నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జన్మనిచ్చిన సొంతూరి రుణం తీర్చుకునేందుకు ఎన్నారై కేకే రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలు నేటి యువతకు స్ఫూర్తిదాయకమని రాజంపేట ఎమ్మెల్యే అక్కేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఆదివారం మండల కేంద్రంలోని పెద్దకారంపల్లి పంచాయతీలో కేకే రెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్లో భాగంగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ స్కూల్లో కేకే రెడ్డి విద్యార్థులకు అవసరమయ్యే మైక్ సెట్, కంప్యూటర్, స్టేజ్ నిర్మాణం కొరకు విరాళంగా ఇచ్చారు.
The most important here to celebrate this. Our KK Reddy sir, once again thank you to all to give this computer system.
ఇలాగే నా ఆరోగ్యం, అందరి ఆరోగ్యం, మన మిత్రులు బంధువులు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఈవేళ ఈ స్కూల్లో, పెద్దకారంపల్లె హై స్కూల్లో కొన్ని విషయాలు జరిగింది. మనము కొన్ని బహుకరించడం జరిగింది. మన హెడ్ మాస్టర్ గారు అడిగినారు, కంప్యూటర్ ఒకటి, ప్రింటర్ ఒకటి, తర్వాత ప్రతిరోజు ప్రార్థనకి మైక్ సెట్ ఒకటి, తర్వాత పిల్లలు భోంచేయడానికి వసతిగా ఎన్నో అడిగినారు. వాటిల్లో ఈరోజు మనము కంప్యూటర్ ఇవ్వడం జరిగింది, తర్వాత ప్రింటర్ ఇవ్వడం జరిగింది, తర్వాత ప్రతిరోజు ప్రార్థనకి మంచి మైక్ సెట్ ఇవ్వడం జరిగింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాము. వచ్చిన అతిథులందరికీ ఒకవేళ ఎవరినైనా నేను పలకరించకపోతే అన్యథా భావించొద్దు. మీ రాక మా సంతోషం, మా అదృష్టం. నమస్తే.
ఈరోజు కేకే రెడ్డి గారి వారి పిల్లల ఈరోజు వివాహమైన సందర్భంగా, ఆయన వివాహం బయట జరిగిన, రిసెప్షన్ బయట ప్రాంతంలో జరిగినా కూడా సొంత గ్రామంలో అందరికి కూడా కలవాలి, అందరి తరపున వాళ్ళకి ఆశీర్వాదాలు అందించాలి అనే ఒక మంచి ఆలోచనతో సొంత గ్రామంలో, ఆయన జన్మించిన గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఆయన నన్ను కూడా తిరుపతిలో రిసెప్షన్ ఉంది, అక్కడ పిలిచినప్పుడు నేను కూడా అదే చెప్పిన, ఎట్టా సొంతూరులో వచ్చే అందరినీ నేను అందరినీ చూసినట్టుంటుంది, తప్పకుండా కారింపల్లికి వస్తాను, ఎందుకంటే కారింపల్లి నాకు కూడా బాగా ఇష్టమైన గ్రామం, ఇక్కడికి వస్తానని నేను కూడా ఆయనకు చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు ఎంతోమంది జన ఈ ఊర్లో చిన్న స్థాయి నుంచి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగి ఎందుకంటో విద్యాభ్యాసం కోసం బయట వెళ్ళి, అదేవిధంగా అమెరికాకి వెళ్ళి, అమెరికా వెళ్ళినా కూడా సొంత గ్రామాన్ని మరవకుండా ఆ గ్రామంలో ఉన్న, ఎందుకంటే ఫస్ట్ విద్య, ఆరోగ్యం అంటారు. గతంలో ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కూడా విద్యపై, వైద్యంపై ఎంతో మక్కువ చూపిన వ్యక్తి. అలాంటివి వాళ్ళందరినీ కూడా నిజంగా ఆదర్శంగా తీసుకొని ఈరోజు వారి సొంత గ్రామంలో ఎన్నో ఒక హై స్కూల్ డెవలప్మెంట్ కోసం కావచ్చు, నేనే ఎన్నో గుళ్ళకి ఈ ఊర్లో ప్రారంభోత్సవాలకు నేను కూడా రావడం జరిగింది హరిజనవాడల్లో.